ఈరోజు వృద్ధులైన వారికి ఇవ్వటం కొరకు మరి కొన్న సరుకులు: టీ పొడి, పంచదార, పందార, ఎర్రనూక, బట్టల సబ్బులు, ఒంటి సబ్బులు, పేస్టులు, మరి నూనె ప్యాకెట్లు, మరి ఎర్రనూకలు, బెల్లం, సరుకులు కొనడానికి, షాంపూలు, ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు కొనడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. మరి ఆ వృద్ధులైన తల్లులు ఇవ్వడానికి మరి కొన్న సరుకులు అవి. మరి వారు రాగానే మరిద్దరికి ఇవ్వాలని ఆశపడుతున్నాం. దయచేసి మేము చేస్తున్న బెతెస్దా హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ తరపున చేస్తున్నాం. అది మన సంస్థ, మన ట్రస్ట్ అది. దయచేసి మీలో ఎవరైనా ఆర్థిక సహకారం చేయాలనుకుంటే మరి చెయ్యండి. మరి మాతో కలిసి సహకరించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. దేవుని కృపా కాపుదల భద్రత మీకు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. అంకుల్ వస్తున్నారు కదా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన మన బెతెస్దా హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ తరఫున మరి ఈరోజు ఆర్థిక సహకారం చేయడానికి వచ్చి ఉన్నాం. ఇక్కడ వృద్ధాప్యులు ఉంది, తల్లి పేరు అనసమ్మ గారు. మరి దయచేసి వారికి ఆర్థిక సహకారం చేయడానికి సరుకులు ఇస్తున్నాం. మరి తల్లి కోసం ప్రార్థన చేయండి. ఒంటరిగా బ్రతుకుతుంది. మరి నాన్న వారు ఉన్నప్పటికీ మరి ఎవరు లేనట్టుగా దేవుడే ఆదరణకర్తగా ఉండి భగవంతుడు పోషిస్తున్నాడు, రక్షిస్తున్నాడు. కనుక తల్లి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి, వీలైతే సహకరించండి. దేవుని కృపా కాపుదల భద్రత మీకు తోడైయుండును గాక. ఆమేన్. జాగ్రత్త, గుడ్లు పక్కన, గుడ్లు పక్కన పెట్టండి. సర్పం ఇది, ఎర్రనూక, తెల్లనూక, బట్టల సబ్బులు, సంతూర్ సబ్బులు, ఏమా ధనియాలు, ఎండుమిరగాయలు, బెల్లం, తినడానికి బిస్కెట్లు, పేస్ట్, నూనె ప్యాకెట్, ఏమా? ఇది పంచదార, టీ పొడి మీకే, జీలకర్ర, మరి అంట్లు సామాను ఏయో కట్టాడు సరుకు సామాను, చింతపండు, ఆవాలు, ఏమ్మా? తర్వాత షాంపూలు. ఓకే, ఇదిగోండి, జాగ్రత్తగా. ఏమ్మా? ఎలాగెళ్తారు? ఓకే, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన బెతెస్దా హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ తరపున, మన మినిస్ట్రీ తరపున మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మరి ఈరోజు మన ప్రియ తల్లి వృద్ధాప్యలో ఉంది. మరి నరసమ్మ గారు చాలా వార్ధక్యం జరగలేని స్థితి, మరి మోకాళ్ళు కట్టేసి ఎటు గుడి లేక చాలా ఒకసారి సర్జరీ కూడా చేయించుకుంది. గుండె సర్జరీ, ఆరోగ్యం బాగుంటలేదు. దయచేసి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. మరి ఈ రీతిగా సహకారం చేసిన మీకు ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మన తరపున ఏదో కొద్దిగా ఆర్థిక సహకారం కొరకుగా మరి సరుకులు కొనడం జరిగింది. మరి తల్లి ఆరోగ్యం కొరకు, తల్లి అవసరతల కొరకు, ఇరుకుల కొరకు, ఇబ్బందుల కొరకు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. వీలైతే సహకారం కూడా చేయండి. దేవుని కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత మీకు తోడైయుండును గాక. ఆమేన్. ఆమేన్. వీలైతే ఉడకేసుకో. చేద్దాం అమ్మా. అమ్మా, తప్పనిసరిగా చేతి వరకు ప్రార్థన చేద్దాం.
నేను నల్లపోతున్నానండి.
ఏడవకు.
ఏమో బట్టలు ఉతకాలి, వంద వంద.
ఏ? చింతపండు, బెల్లం, ఒంటి సబ్బులు, పేస్ట్, నూక, ఉల్లి, ఆవాలు, జీలకర్ర, బిస్కెట్లు, పప్పు, పంచదార, నూనె ప్యాకెట్, జీలకర్ర, ఇందులో గరం ఒక తెల్ల ఉంది, షాంపూలు, బిస్కెట్లు, ఒక వంద సబ్బు. ఓకే, లేదు. ఏ పట్టుకుంటావు నువ్వు?
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన బెతెస్దా హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ తరపున మరి ఈరోజు మనకు ఆర్థిక సహకారం చేసిన వారు రమాదేవి గారు. వారు కువైట్లో ఉన్నారు. మరి కష్టపడుతుంది. మరి వారి పంపించిన డబ్బులను బట్టి సరుకులు తెచ్చాం. మరి బాగా పేదలు, బాగా లేని వారు, ఆర్థిక పరిస్థితులు ఉన్నవారి కొరకు మరి సరుకులు తేవడం జరిగింది. మరి కోడిగుడ్లు, నూక, మరి పప్పులు, నూనెలు, సబ్బులు, మరి టీ పొడి, పంచదారలు, మరి సరుకులు తేవడం జరిగింది, మినపప్పుతో సహా. మరి ఈ రీతిగా ఆర్థిక సహకారం చేసిన రమాదేవి గారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి ఈరోజు మనం ప్రియ కుటుంబస్తులు మరి లేనటువంటి స్థితి, గుబ్బల రాజేశ్వరరావు గారి కుటుంబం కొరకు అందించడానికి ఈరోజు మన ముందుకు వచ్చిన రమాదేవి గారిని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రమాదేవి గారు చేసుకున్న ప్రతి కష్టార్జితాన్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించి దీవించునుగాక. వారి కుమార్తె యొక్క చదువులో, విద్యాభివృద్ధిలో దేవాది దేవుడు తోడండి ప్రతి అవసరత వారి కుటుంబానికి తీర్చి సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఇప్పుడు గుబ్బల రాజేశ్వర గారి ఇంటికి వచ్చి ఉన్నాం. దయచేసి రండి, వారిని దర్శించి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. పర్వాలేదు లేరా.
లేనప్పుడు మీరే ఇద్దరు కానీ నా మొన్న నుంచి ఇవ్వాలని ఏదో మాకు తోసింది.
గమనించండి, గుబ్బల రాజేశ్వర గారు అంటే దేవుణ్ణి నమ్ముకున్నాక కృపమ్మ గారు పేరు పెట్టారు. మరి మనం సంఘం తరపున బెతెస్దా హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ తరపున కొద్దిగా ఆర్థిక సహకారం చేయడానికి దేవుడు కృప చూపించారు. మరి ప్రియతల్లి అయితే కొంచెం బలహీనరాలు, ఆయన కూడా పనికి వెళ్తలేదు, యజమాని గారు ఆయన కూడా బలహీనులే, మరి వచ్చే విధానం లేదు. వారి ఆరోగ్యాల కోసం దయచేసి ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. వీళ్ళకి దేవుడే దిక్కు, ఎవరు లేరు. దయచేసి దేవుడు తప్ప ఇంకా ఆధారం లేదు. ఉన్న చిన్న కుమారుడు చనిపోయారైనా మరి దేవుడే సహాయకుడు. మరి ఇల్లు కూడా సరిగా లేదు, ఇది కూడా ఆక్రమణలో ఉండిపోయింది. మరి ఇల్లు అయితే ఖాళీ చేయమంటున్నారు. మరి సరైన ఇల్లు కూడా లేదు, ఏదో చిన్న తాటికి ఇంట్లో ఏదో ఉంటున్నారు.
అవును ప్రభా.
దయచేసి దేవుడే ఈ కుటుంబాన్ని ఆదుకున్నట్లు మీ ప్రార్థనలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి.
అవును ప్రభా.
వీలైతే సహకరించండి, ప్రార్థన చేయండి. ప్రభు కృప మీకు తోడే ఉండును గాక.
అవును.
ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, కృప కలిగిన రక్షకుడు, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డ నాయన కృపమ్మ గారి కొరకే ప్రార్థిస్తున్నాను. వీరిని దర్శించండి. బలహీనురాలు నాయన, నడుమును ముట్టండి, కీలును ముట్టండి, ఎముకలు ముట్టండి. ఏదో కష్టపడుతుంది కానీ సరి అయిన పెద్ద జీతం కూడా కాని పరిస్థితి, చాలా అవస్థ పడుతుంది.
అవును తండ్రి.
ఆయన యజమాని చూస్తే ఆయన కూడా పనులకి వెళ్ళలేని స్థితి.
ప్రభా.
దయచేసి ఆర్థిక పరిస్థితిని వీళ్ళ కుటుంబం విషయంలో కృప చూపించండి. ఎవరు వదిలేసినా నేను విడువను, ఎడబాయనన్నా, కొడుకులాగా ఉంటానన్నా, తండ్రిలాగా ఉంటానన్నా, ఇంటికి యజమానుడిలాగా ఉంటానన్నా, కనుక ఈ కుటుంబానికి నేను ఒక తండ్రిలాగా, ఒక కొడుకులాగా, ఒక యజమానుడిగా ఉండి కావలసిన కొదువులు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చండి.
అవును నాయనా, నీకు అవును అవును ప్రభా. అవును తండ్రి.
సహాయము, ఆదరణ, భద్రత మీరు దయచేయమని మేము ప్రార్థిస్తున్నాను.
అవును ప్రభా.
వీలైతే పంచాయతీ వాళ్ళతో మీరు మాట్లాడి ఇల్లు ఇప్పకుండా నేను ఉండడానికి వీళ్ళ యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని మంచి మనసు వల్ల కలిగి నేను స్థలాల్లో ఉండనిచ్చినట్లు కృప దయచేయండి.
అవును నాయన. అవును ప్రభా. అవును ప్రభా.
కొదువులు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చండి. మీరు చేసుకున్న చిన్న పాడని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి.
అవును ప్రభా.
ఇంటి చుట్టూ నీ కంచె, నీ కాపుదల, భద్రత నీ బిడ్డలకి, కుటుంబానికి దయచేసి మీరే మహిమ పొందమని మా ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి యొక్క నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
అవును నాయన, నీకు వందనాలు. అవును.
ఆమేన్.